శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గౌరవ తెలంగాణ రాష్ట్ర రహదారులు మరియు భవనాలు సినిమాటోగ్రఫీ మాతులు గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ రఘువీర్ రెడ్డి గారికి, గౌరవ్ మిర్యాలగూడ మరియు దేవర్ నకిరేకల్ ఎమ్మెల్యే గారికి, ప్రజా ప్రతినిధులు, మన నల్గొండ జిల్లాలో వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల వివరాలు మీ ముందు ఉంచుతున్నాను. మహాలక్ష్మి ఉచిత బస్ ప్రయాణం గురించి మన జిల్లాలో ఇప్పటి వరకు మూడు కోట్ల పంతొమ్మిది లక్షల ఉచిత ప్రయాణాలకు గాను మహిళలకు ఒక వంద నలభై కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలు లబ్ధి చేకూరింది. మహిళలకు కేవలం రూపాయి ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ సంబంధించిన జిల్లాలో రెండు లక్షల ముప్పై ఐదు వేల లబ్ధిదారులకు ఆరు లక్షల నలభై ఏడు వేల గ్యాస్ సిలిండర్ అందించగా పద్దెనిమిది కోట్ల రూపాయలు లబ్ధి చేరుకునింది. పంట రుణమాఫీ విషయంలో యావత్ తెలంగాణలో ఫస్ట్ స్థానంలో ఉన్న మన నల్గొండ జిల్లాలో రెండు లక్షల పన్నెండు వేల రైతులకి గాను ఒక పదిహేడు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. రైతు మద్దతు ధర గురించి జిల్లాలో ఖరీఫ్ పంట కాల్మిలో మూడు వందల నలభై ఆరు ధాన్యం సేకరణ కేంద్రాల ద్వారా ట్వంటీ ఒక క్వింటల్ రూపాయలు ఇరవై మూడు ఇరవై చెల్లించు ఒక లక్ష పంతొమ్మిది వేల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు రైతులు బ్యాంకు ఖాతాల ద్వారా పైకి జమ చేయడం కూడా జరిగింది. గృహజ్యోతి పథకం కింద పేదవారికి రెండు వందల యూనిట్ వరకు ఉచిత కరెంటులో భాగంగా మన జిల్లాలో ఇప్పటి వరకు రెండు కోట్ల లబ్ధిదారుకు యాభై ఎనిమిది కోట్ల రూపాయలు లబ్ధి చేరుకునింది. యువ వికాసం సంబంధించిన నిరుద్యోగ యువతకి నల్గొండ మరియు హైదరాబాద్ చుట్టుపక్కల అందుబాటులోని వివిధ ప్రైవేట్ సంస్థల ద్వారా పంతొమ్మిది ఉద్యోగాలు జాబ్ మేళా నిర్వహించి రెండు వందల ఇరవై మంది నిరుద్యోగులు యువత యువకులకి ప్రైవేట్ సంస్థ యందు ఉద్యోగాలు కల్పించడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల్లో పథకం కింద పద్దెనిమిది వందల ముప్పై ఐదు రకాల వ్యాధులు చేరడం జరిగింది. అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీని ఐదు లక్షల వైద్య సహాయాన్ని పది లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది. ఎస్ఎల్బిసి టనల్ పనులు ఈ జిల్లాలో మూడు లక్షల ఎకరాల్లో సాగునీటి అందించిన ఎస్ఎల్బిసి టనల్ గురుత్వాకర్షణ గ్రావిటీ ద్వారా ప్రవహించు పనులు ముమ్మరంగా సాగుతున్నాయి.
ఉదయ సముద్రం ఎత్తుపోతుల పథకం గురించి ప్రధాన పనులు దాదాపు పూర్తి అయ్యాయి, చివరి దశలో ఉన్నాయి. ప్రధాన కాలువలు మరియు డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ సిస్టమ్స్ ఒక పనులు జరుగుతున్నాయి. ఈ పథకం ద్వారా నాలుగు లక్షల ఎకరాల ఆయటకు కలదు. ప్రభుత్వ వైద్య మరియు నర్ నర్సింగ్ కళాశాల గురించి ఇప్పటి వరకు ఏడు వందల యాభై మంది విద్యార్థులు అడ్మిషన్లో పొంది వైద్య విద్యను అభ్యసించడం జరుగుతుంది. గంధవారిగూడెం రోడ్ ఎస్ఎల్బిసి నుండి ముప్పై ఏడు ఎకరాల విస్తీర్ణంలో రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ప్రభుత్వ వైద్య కళాశాల నిర్మాణ పనులు కూడా దాదాపు పూర్తి అయి నెక్స్ట్ వచ్చే నెలలో గౌరవ ముఖ్యమంత్రి వారి గారి చేతి మీదుగా ఆవిష్కారం కూడా చేయబోతున్నాము. నలభై కోట్ల రూపాయలతో నర్సింగ్ కళాశాల నిర్మాణం పూర్తి అయింది. భవనాన్ని త్వరలో గౌరవ ముఖ్యమంత్రి గారి చేతి మీదుగా ప్రారంభించబోతున్నాము. జిల్లాలోనే ఐటీఐలను టాటా టెక్నాలజీస్ లిమిటెడ్ సహకారంతో అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్గా జిల్లాలోని నల్గొండలో రెండు, గుండపల్లి, అనుమూలలో ఏర్పాటుకు పది కోట్ల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం మంజూరీ ఇచ్చింది. ప్రభుత్వ వసతి గృహంలోని విద్యార్థిని విద్యార్థులకు డైట్ ఛార్జెస్ మరియు కాస్మెటిక్ ఛార్జెస్ నలభై శాతం పెంచడం జరిగింది. జిల్లాలోనే ప్రతి నియోజకవర్గంలో Young India integrated residential schools నిర్మాణం చేపట్టేందుకు ఇరవై ఐదు ఎకరాల భూమి కేటాయించడం జరిగింది. దీంట్లో గౌరవ తెలంగాణ రాష్ట్ర రహదారులు మరియు భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు మరియు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గౌరవ మునుగోడు శాసనసభ్యులు గారు మునుగోడు మండలంలో కల్వకుంట్ల గ్రామంలో శంకుస్థాపన చేయడం జరిగింది. మంచినీటి సరఫరా గురించి శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ శాసనసభ్యులు, స్థానిక శాసనసభ్యులతో పాటు మన ఆర్ఎన్బి శాఖ మాతులు సహకారంతో నల్గొండలో రాబోయే ఎండాకాలంలో ప్రతిరోజు కృష్ణా జిల్లా కృష్ణా నది ద్వారా ఇంటి ఇంటికి మంచినీరు సరఫరా చేయడం జరగబోతుంది. ఫిఫ్టీన్ ఓవర్ హెడ్ ట్యాంక్స్ నిర్మాణం మరియు రూపాయి వంద కోట్ల వంద కోట్ల రూపాయలతో తగ్గట్టు రోడ్లు మరియు భూగర్భ డ్రైనేజ్ నిర్మాణం చేయబోతున్నాము. జిల్లాలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మర్రిగూడ, హాలియా సిహెచ్సి హెల్త్ సెంటర్గా తద దాంతోపాటు కమ్యూనిటీ హెల్త్ సెంటర్గా ఉన్న మునుగోడు, నకిరేకల్ను ఏరియా హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయబోతున్నాము. జిల్లా గౌరవ మంత్రివర్యులు మరియు నల్గొండ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గారి గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు, పోలీస్ యంత్రాంగం మరియు ప్రజల సహకారంతో జిల్లాను వ్యా వ్యవసాయ, విద్య, వైద్య, ఉపాధి రంగంలో రాష్ట్రంలోని మన నల్గొండ జిల్లాను సర్వతోముఖ అభివృద్ధికి కృషి చేస్తామని మరియు ప్రజలకు ప్రభుత్వం అండగా ఉంటుంది అని తెలియచేస్తూ కృతజ్ఞత తెలుపుతూ మళ్ళీ ఇంకొకసారి మీ అందరికీ శుభాకాంక్ష తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
పార్టీ రోమాలు నిక్కపరుచుకుంటాయి కదా.
అవుతామి. అందుకే మన ప్రజా ప్రభుత్వం రాగానే ఈ పాట.